Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మన గార్డెన్లో తోటకూర అయితే విపరీతంగా వచ్చిందండి. నేను తోటకూరకి ఎలా ఇచ్చాను, ఎక్కువ స్పేస్ లేకుండా నేను తోటకూర అనేది ఎలా పెంచుకున్నానో మీకు చెప్తానండి, అలాగే చూపిస్తాను. ఇక్కడ చూసారండి, చిన్న చిన్న బాటిల్స్లో అలా ఒక్కొక్క తోటకూర కానివ్వండి, రెండు కానివ్వండి, లేదంటే మన దగ్గర పెరుగు డబ్బాలు, బకెట్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిల్లో ఇగోండి ఇలా వేసుకున్నానండి. మొక్క అయితే ఎంత బుషీగా పెరిగాయి. ఇలా మనం వేసుకోవడం వల్ల మనకి పెద్దగా స్పేస్ అనేది ఉండదన్నమాట. అలాగే మనం అదో పనిగా కుండీలల్లో వాటికి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒక్కొక్క కంటైనర్లో 2-3 మొక్కలు అనేది మనకి పడినప్పుడు వాటికి మంచి బలాన్ని అందినప్పుడు ఇలా పెద్ద పెద్ద మొక్కలు అయితే అవుతాయి. ఇక్కడైతే చూడండి ఆకుకూర ఎంత బాగా ఎంత హెల్తీగా ఉందో. నేనైతే దీనికి పెద్దగా ఏ ఫర్టిలైజర్స్ అని కూడా ఇవ్వనండి. ఓన్లీ పులిసిపోయిన మజ్జిగ బాగా పులవనిచ్చి ఒక 5 డేస్ వరకు పులవనిచ్చి నేరుగా స్ప్రే బాటిల్లో పోసేసి స్ప్రే చేసేస్తానండి. మనకి ఎటువంటి పురుగు అనేది పట్టదండి. మంచిగా వేపుగా పెరుగుతుంది తోటకూర అనేది. హెల్తీగా కూడా ఉంటుంది. మనం ఆర్గానిక్ వేలో పండించుకుంటూ ఉంటాం కదా, ఎరువు అలా వేస్తూ ఉంటేనే మనకి మంచిగా తోటకూర అనేది బాగా పెరుగుతుందండి. పెద్ద పెద్ద కాడలతో మంచిగా వచ్చిందండి తోటకూర. చూడండి ఎంత బాగా హెల్తీగా ఉందో ఆకు కూడా. ఎటువంటి పురుగు అనేది పట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా పులిసిపోయిన మజ్జిగ వరకు పోస్తే సరిపోతుందండి. స్ప్రే చేసి అలాగే తోటకూరకి వాటర్ డైల్యూట్ చేసి మనం తోటకూరకి ఇస్తే చాలండి. ఎక్కువ ఫర్టిలైజర్స్ అనేది కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే నేను కొన్ని తోటకూర గింజలు అయితే తీసి పెట్టానండి. సీడ్స్ మళ్ళీ మనకి కావాలి కదా అని చెప్పేసి కొన్ని గింజలకైతే వదిలేసాను. అలాగే కొన్ని మొక్కలు అలాగే ఉంచేసాను, తర్వాత హార్వెస్ట్ చేసుకుందామని. ఇక్కడ వచ్చేసి ఎర్ర తోటకూర అండి. ఇది చాలా కష్టంగా పెరిగింది. అయితే కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటిని అయితే నేను ఎక్కువ సీడ్స్ కావాలని చెప్పేసి వదిలేసుకున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న కంటైనర్స్లోనే పెంచుకుంటున్నానండి నేను. పెద్ద పెద్దగా కంటైనర్స్ పెట్టుకోవడం ఎందుకని బాటిల్స్లో, పెరుగు డబ్బాలలో అలా పెట్టుకున్నాను. ఇక అయితే సీడ్స్ కోసమని నేను ఇలా కొన్ని అయితే వదిలేసుకున్నానండి. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి.